Welcome back to our channel Markandeya Car Bazar. మన ఆఫీస్ షిఫ్ట్ చేయడం జరిగిందండి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఉప్పల్ నుంచి ఘట్కేసర్ రూట్ లా పిల్లర్ నెంబర్ 56 ఉంటుందండి. 56 దగ్గర లెఫ్ట్ తీసుకోండి, డైరెక్ట్ డెడ్ ఎండ్ అండి. డైరెక్ట్ మీకు ఆర్డర్ మ్యాప్స్ ప్రకారం మన ఆఫీస్ మీకు లొకేషన్ అర్థమవుతుంది, ఆ లొకేషన్ రావచ్చండి. ఇంకా ఆ విధంగా కాకుండా బోడుప్పల్ కమాన్ లోపలికి వస్తే కేశవనగర్ కాలనీ కమాన్ ఉంటది. ఆ కమాన్ లోపల రండి, డైరెక్ట్ మన ఆఫీస్ కనిపిస్తుంది. మన ఆఫీస్ లోపలికి రండి, వెహికల్స్ అన్ని చూసుకోండి, అన్ని పర్ఫెక్ట్ కండిషన్ వెహికల్స్ ఉంటాయండి. ఇంకా ఆ విధంగా కాకుండా కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, Markandeya Car Bazar అని కొడితే ఆ లొకేషన్ వస్తుంది, ఆ లొకేషన్ రావచ్చండి. ఇంకా అది కాకుండా కూడా మీరు మా నెంబర్ మీకు లింక్ లో ఇస్తాను, ఆ లింక్ లో నెంబర్ తీసుకొని వాట్సాప్ లో ఆయన పెట్టండి, డైరెక్ట్ మీకు లొకేషన్ షేర్ చేస్తాను, ఆ లొకేషన్ రావచ్చు. మీరు ఎవరిని కూడా అడగడం అవసరం లేదండి. డైరెక్ట్ మీ గూగుల్లో సెర్చ్ చేస్తే Markandeya Car Bazar కొట్టండి చాలు, డైరెక్ట్ లొకేషన్ వస్తుంది, లొకేషన్ రావచ్చండి. ప్రతి ఆదివారం కార్ మేళా నిర్వహిస్తున్నామండి. ఈ కార్ మేళా ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ రేట్లకు కార్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్ మేళా నిర్వహిస్తున్నామండి. ప్రతి వారం ఉంటుంది ఆదివారము. ఈ రోజు మనం కార్ మేళా చూసుకోవచ్చు. మనము ఆదివారం కార్ మేళా వెహికల్స్ చూసుకోవచ్చు. దాదాపుగా 100 పైన వెహికల్స్ ఉన్నాయండి. అన్ని ప్రతిదీ చెక్ చేసిన వెహికల్స్ ఉంటాయి, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయండి.
మనకి ఇవే వెహికల్స్ కాదండి, ఇంకా వెహికల్స్ కూడా వచ్చేటివి ఉన్నాయి అనమాట. బయట నుంచి ఇంకా వచ్చేటివి ఉన్నాయి. ఇంత మార్నింగ్ ఇంకా వెహికల్స్ అయితే రాలేదు.
ఒకసారి మనం వెహికల్స్ చూసుకోవచ్చు. దాదాపు 100+ వెహికల్స్ ఉన్నాయి. ఇంకా చాలా వెహికల్స్ మన దగ్గరికి ఇంకా రాలేదండి. ఇవాళ సాటర్డే కదా, ఇవాళ ఈవినింగ్ వరకు ఇంకా వెహికల్స్ చాలా వరకు ఇంకా 50-60 వెహికల్స్ ఇంకా రాబోతున్నాయి మన దగ్గరికి. ఇక అవన్నీ మేము యూట్యూబ్ లో మెన్షన్ చేయలేం కాబట్టి మీరు డైరెక్ట్ గా వచ్చి ప్రతి ఒక్క వెహికల్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా దాదాపు మీకైతే అన్ని వెహికల్స్ మీకు అందుబాటులో తేలేకపోతున్నామండి. ఇంకా ఆఫీస్ మొత్తం వర్కింగ్ లో ఉంది, కన్స్ట్రక్షన్ ఉందండి. దానివల్ల మీ వెహికల్స్ అన్ని మీ ముందు తేలేకపోతున్నాము. నెక్స్ట్ వీక్ వరకు మీకు ప్రతి ఒక్క వెహికల్ మీ ముందు తేవస్తామండి. ఓకే, చాలా మంది అయితే కాల్ చేస్తున్నారండి, ఈ కార్ మేళకి వచ్చేసి ఏమైనా ఎంట్రీ ఫీజు ఉంటుందని అడుగుతున్నారు. ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉంటుందండి, ఎక్కడ కూడా జీరో పేమెంట్ చేయడం అవసరం లేదు. డైరెక్ట్ మీరు రావచ్చు, వెహికల్ మొత్తం చూసుకోవచ్చు అండి. మీరు వెహికల్ కొనుక్కున్నా పర్లేదు, ఒకసారి వెహికల్ మొత్తం వచ్చి ఒకసారి మన ఆఫీస్ వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్క వెహికల్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇక్కడ ఎవ్వరు ఒక రూపాయి కట్టిన అవసరం లేదు, ఎలాంటి పే ఉండదండి. చాలా మంది అందుకే అదే డౌట్ వస్తుంది చాలా మంది కూడా, ఏమైనా ఎంట్రీ ఫీజు ఉంటుందో ఏమన్నా చాలా మంది కాల్ చేస్తారు. ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండదు. మరీ మరీ చెప్తున్నాను, మన లొకేషన్ మళ్ళీ చెప్తున్నానండి. ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వెళ్ళే రూట్లలో పిల్లర్ నెంబర్ 56 దగ్గర లెఫ్ట్ తిరగండి, డైరెక్ట్ డెడ్ ఎండ్కి వస్తే మన ఆఫీస్ ఉంటుంది. ఇంకా ఆ విధంగా కాకుండా కూడా బోడుప్పల్ కమాన్ లోపలికి వస్తే కేశవనగర్ కాలనీ కమాన్ ఉంటుందండి. ఆ కమాన్ లోపల రండి, డైరెక్ట్ మాకు ఆఫీస్ మా ఆఫీస్ డైరెక్ట్ మీకు కనిపిస్తుంది. ఆఫీస్ లోపల రండి, ప్రతి ఒక్క వెహికల్ మీరు విజిట్ చేయొచ్చు, వెహికల్ చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, టైర్ వేసుకోవచ్చు అండి. రేట్ల ఈ ఆదివారం కాల్ మీద వచ్చేసి రేట్లు ఫిక్స్ రేట్ అండి, ఎలాంటి బార్గెనింగ్ ఉండదు. ఆల్రెడీ మేము రేట్ తగ్గించే ఫిక్స్ రేట్ పెడుతున్నామండి. మీరు ఎక్కడ బార్గెన్ ఉండదు, మేము బార్గెన్ కూడా చేయము. ఆఫీస్ కమిషన్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఈ ఆదివారం జరిగే కార్ మేళలో ఒక్కొక్క వెహికల్ మొత్తం రివ్యూ చూపిస్తాను చూడండి.
ఓకే
రేట్ తో పాటు చెప్తున్నానండి, మీరు క్లారిటీ చూసుకొని మీరు వెహికల్ చూసుకోవచ్చు. మన వెహికల్ చూసుకోవచ్చు, Hyundai i10 vehicle అండి.
ఒక్కొక్క వెహికల్ మొత్తం రివ్యూ చూపిస్తాను చూడండి.
2011 అండి. 2012లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 79,000 తిరిగిందండి. ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 2,25,000 అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది, నీట్ కండిషన్ ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ ఇది. సరే, మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో అండి, 2011 మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ కి షోరూమ్ ట్రాక్ ఉంది, 1 లాక్ తిరిగిందండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,35,000 మాత్రమే అండి. చాలా బాగుంది, చిన్న గీతలు ఉన్నాయి తప్ప, చిన్న స్క్రాచ్. మన బండి ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో 800 అండి, LXI variant vehicle, 2014 model vehicle అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,20,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా తక్కువ రేట్ అండి ఇది. సార్, మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో అండి, 2010 మోడల్ వెహికల్ అండి, LXI variant vehicle, petrol version vehicle అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 1,40,000 అండి. వెహికల్ ఒరిజినల్ పెయింట్, ఎక్కడ టచ్ అప్ కాలేదండి వెహికల్ కి. చాలా బాగుంది వెహికల్, 2010 మోడల్ వెహికల్. సార్, మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో అండి, LXI variant vehicle, 2011 model vehicle అండి. జస్ట్ 55,000 తిరిగింది. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 1,55,000 అండి. సార్, మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనర్ అండి, VXI variant vehicle, 2013 model vehicle అండి. చాలా మంది లాస్ట్ టైం అడిగారు, దాదాపుగా నాలుగు వెహికల్స్ అమ్మినాం లాస్ట్ కార్మేల్లో. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 72,000 తిరిగిందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,50,000 మాత్రమే. ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. సార్, మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనర్ అండి, RLXI variant vehicle అండి, స్టింగ్ వేరియంట్ వెహికల్. వెహికల్ మొత్తం చాలా హైట్ ఉంటుంది, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ చూసుకోవచ్చు మనం, 2013, only petrol version vehicle, just 80,000 తిరిగిందండి వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,65,000 మాత్రమే అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనర్ అండి, VXI variant vehicle. ఇది CNG petrol version vehicle అండి. చాలా మంది లాస్ట్ టైం అయితే అడిగారు, ఒక మూడు వెహికల్స్ ఆర్డర్ వెళ్ళిపోయినాయి. ఇది రీసెంట్ గా వెహికల్ వచ్చిందండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చి 78,000 తిరిగింది, సింగిల్ ఓనర్ కార్ అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,50,000 మాత్రమే అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా తక్కువ రేట్ అండి. సిఎన్జి ఉంది, సిఎన్జి మంచి మైలేజ్ వస్తుంది, దాదాపు 25 to 30 mileage వస్తుంది సిఎన్జిలో. సరే, మన వెహికల్ చూసుకోవచ్చు. స్పార్క్ అండి, చెవర్లెట్ స్పార్క్ అండి, LS variant vehicle. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి. వెహికల్ మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి. ఈ వెహికల్ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,15,000 అండి, 2011 మోడల్ వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు. చెవర్లెట్ బీట్ అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చి లక్ష తిరిగింది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,55,000 అండి.
ఇంకొక 5,000 తగ్గించచ్చు, 1,50,000 పెడదాం దీన్ని, 1,50,000. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, LDI variant vehicle అండి, బేసిక్ వేరియంట్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు మనం, 96,000 తిరిగింది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,40,000 మాత్రమే అండి. 4,40,000. వెహికల్ చాలా తక్కువ రేట్ ఉందండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. స్విఫ్ట్ డిజైర్ అండి, 2016 మోడల్ వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు, టాటా నానో అండి, LX variant vehicle. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 36,000 తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 60,000 అండి. జస్ట్ 36,000 తిరిగింది వెహికల్. ఓకే, మన ఈ వెహికల్ వచ్చేసి ఇది టాటా నానో అండి, LX variant vehicle. ఇది వెహికల్ 2009 అండి. ఇది కూడా వెహికల్ మనకి చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 70,000, అది 65,000 అండి. 2009 model vehicle, only petrol version vehicle, 65,000 అండి రేట్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఆల్టో 800 అండి, LX variant vehicle. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 అండి. జస్ట్ 80,000 తిరిగింది వెహికల్. వెహికల్ మాత్రం చాలా బాగుంది, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,15,000 మాత్రమే అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఆల్టో 800 అండి, LX variant vehicle, 2013 అండి. జస్ట్ 79,000 తిరిగింది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2 లక్షలే అండి. వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ సిఎన్జి కూడా ఉందండి. సిఎన్జి మంచి మైలేజ్ వస్తుంది, 25-30 మైలేజ్ వస్తుంది సిఎన్జిలో. 2013 అండి వెహికల్ ఇది. చాలా బాగుంది వెహికల్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు, ఇది కూడా మారుతి ఆల్టో 800 అండి, LXI variant vehicle, 2019 model vehicle అండి. జస్ట్ 50,000 తిరిగింది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,90,000 అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా నీట్ ఉందండి. 2019 మోడల్ వెహికల్ అండి, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఆల్టో అండి, 800 అండి, LXI variant vehicle. ఈ వెహికల్ మోడల్ చూసుకోవచ్చు మనం, 2016 అండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు, 71,000 తిరిగింది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,25,000 మాత్రమే అండి. 2016 మోడల్ వెహికల్ అండి. మంచిగా లోన్ కూడా ఫుల్ లోన్ వస్తుంది దీనికి. చాలా బాగుంది వెహికల్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు, టాటా విస్టా అండి, 2012 మోడల్ వెహికల్, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ రీడింగ్ చూసుకోవచ్చు మనం, 90,000 తిరిగిందండి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి 1,40,000 అండి. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు, Hyundai i10 vehicle అండి, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2009 అండి. ఈ వెహికల్ కి పేపర్ వర్క్ అయిపోయింది, నేనే చేయిస్తాను. 1,60,000 అండి రేటు. పేపర్స్ నేనే ఇస్తాను, 5 ఇయర్స్ పేపర్ చేసి నేను ఇచ్చేస్తాను. వెహికల్ చాలా బాగుంది, జస్ట్ ఒక 65,000 తిరిగిందండి వెహికల్ ఇది. చాలా బాగుంది, 75,000, చాలా బాగుంది వెహికల్ ఇది.
మన వెహికల్ చూసుకోవచ్చు, చెవోలెట్ స్పార్క్ అండి, LS LT variant vehicle అండి. 2009, 2008 అండి మోడల్. 2028 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. జస్ట్ 60,000 తిరిగింది బండి. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,90,000 అండి. జస్ట్ 95,000 రేట్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ అండి, LDI variant vehicle అండి. చాలా తక్కువ రేట్ ఉంది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి, వర్క్స్ చేయించుకోవాలి. ఈ వెహికల్ రేట్ వచ్చి కేవలం 2,65,000 మాత్రమే అండి. చిన్న చిన్న ఒక 10-20 వేల వరకు ఉంటుంది, దీంట్లో చేయించుకోవాలి. 2013 LDI అండి. స్విఫ్ట్ వెహికల్, 1 lakh తిరిగింది వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు, హోండా అమేజ్ అండి, ఆటోమేటిక్ డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ రీడింగ్ చూసుకోవచ్చు మనం, 70,000 తిరిగింది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,60,000 అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. దీనికి కూడా ఆల్మోస్ట్ ఫుల్ ఫైనాన్స్ వస్తుంది. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఎర్టిగా అండి, VDI variant vehicle, diesel vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి, 2015 16 రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు మనం, 1,70,000 తిరిగిందండి. Diesel vehicle. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,90,000 మాత్రమే. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఏ స్టార్ అండి. లాస్ట్ టైం చాలా మంది అయితే అడిగారు, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 80,000 తిరిగిందండి. Only petrol version vehicle. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,50,000 మాత్రమే అండి. వెహికల్ చాలా బాగుంది. మన వెహికల్ చూసుకోవచ్చు, వోక్స్వాగన్ పోలో అండి, TDI అండి, డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2019 మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,00,000 తిరిగింది వెహికల్ ఇది, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,40,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఎర్టిగా అండి, VDI variant vehicle అండి, type 3 variant vehicle, diesel vehicle. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2019 అండి. జస్ట్ 90,000 తిరిగింది వెహికల్. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 9,80,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. 7 to 8 lakhs loan వస్తుంది దానికి. మన వెహికల్ చూసుకోవచ్చు అండి, టాటా ఇండిగో అండి, 11, 2011 అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,35,000 మాత్రమే అండి. IndiGo CS DS diesel variant vehicle. Hyundai i10 అండి, LPG plus petrol vehicle అండి, బ్లూ డ్రైవ్ వేరియంట్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి, 2012లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు మనం, 90,000 తిరిగిందండి వెహికల్ ఇది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,80,000 అండి.
మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, వీడిఐ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 అండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, జెన్యున్ రీడింగ్ అండి, డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,75,000 మాత్రమే అండి. వెహికల్ కి ఫైనాన్స్ లో చేద్దాం. మన వెహికల్ చూసుకోవచ్చు. ఇవి హ్యుండై గ్రాండ్ i10 అండి, స్పోర్ట్స్ వేరియంట్ వెహికల్, డీజిల్ vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013 డీజిల్ వెహికల్, జస్ట్ 90,000 తిరిగింది వెహికల్ ఇది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,10,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. దాదాపు 2.50 నుంచి 3 లక్షల లోన్ వస్తుంది దీనికి. మన వెహికల్ చూసుకోవచ్చు. హోండా అమేజ్ అండి, డీజిల్ వేరియంట్ వెహికల్, జస్ట్ 90,000 తిరిగింది వెహికల్ ఇది. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 అండి, డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,65,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా బాగుంది, నెంబర్ కూడా బాగుందండి. మన వెహికల్ చూసుకోవచ్చు. రెనాల్ట్ క్విడ్ అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్, RXT అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 అండి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి 2,65,000 అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. సో మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, జెడ్ఏ వేరియంట్ ఇది, జెడ్ఏ వేరియంట్ వెహికల్ అండి. వీడియో కదా, VXI plus 2014 అండి. 2014 model vehicle, Maruti Swift Dzire VXI variant vehicle అండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగిందండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,95,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ VDI అండి, 2016 మోడల్ వెహికల్, జస్ట్ 90,000 తిరిగింది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,85,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. 2016 మోడల్ స్విఫ్ట్ VDI. మన ఈ వెహికల్ చూసుకోవచ్చు. టాటా మాంజా అండి, 2009 మోడల్ వెహికల్, జస్ట్ 1 లాక్ తిరిగింది వెహికల్, ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,35,000 మాత్రమే అండి. 2010 అండి, సారీ 2010. మన వెహికల్ చూసుకోవచ్చు. వోక్స్వాగన్ పోలో అండి, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి, జస్ట్ 1 లాక్ తిరిగింది వెహికల్ ఇది. ఈ వెహికల్ చాలా బాగుందండి. ఈ వెహికల్ రేట్ వచ్చి కేవలం 2,65,000 అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి ఎక్స్ట్రా. ట్రెండ్ లైన్ అండి, పోలో ట్రెండ్ లైన్ డీజిల్ వెహికల్, 2,65,000 మాత్రమే అండి. మన వెహికల్ చూసుకోవచ్చు. వోక్స్వాగన్ వెంటో అండి, diesel vehicle, highline and variant అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి, జస్ట్ 1 లాక్ తిరిగిన వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,65,000 మాత్రమే అండి. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
మన వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి స్విఫ్ట్ అండి, VDI. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 అండి. 2016లో రిజిస్ట్రేషన్ అయింది. డాక్టర్ వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 81,000 తిరిగిందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,85,000 మాత్రమే అండి. 4,80,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. మన వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి బ్రిజా అండి, VDI variant vehicle, diesel vehicle. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2017 అండి. చాలా బాగుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 6,55,000 మాత్రమే అండి. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా తక్కువ రేట్ అండి. 2017, 6,55,000, చాలా తక్కువ రేట్ ఉంది వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చండి. ఫియట్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి. వెహికల్ చాలా బాగుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ చూస్తాం. ఫియట్ లీనియా అని. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2 లక్షలే. చాలా బాగుంది వెహికల్, ఒరిజినల్ పెయింట్ ఉంది vehicle. Fiat Linea diesel vehicle ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు. టొయోటా ఎటియోస్ అండి, జీడీ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 అండి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి 4,60,000 అండి. 4,60,000, diesel vehicle. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. 4 to 5 lakhs loan వస్తుంది దానికి. మన వెహికల్ చూసుకోవచ్చండి. ట్యాక్స్ పెట్టి చాలా మంది అడిగారు లాస్ట్ టైం లేకుండే. సిఎన్జి బండి అండి ఇది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2021 అండి. జస్ట్ 86,000 తిరిగింది వెహికల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 6,60,000 అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. లాస్ట్ టైం చాలా మంది అడిగారు, పెట్రోల్ సిఎన్జి కావాలని చాలా మంది అడిగారు. మన దగ్గర వెహికల్ లేకుండా ఈసారి మీ కార్ మేళలో ఉందండి వెహికల్ ఇది. 2021, పెట్రోల్ ప్లస్ సిఎన్జి, జస్ట్ 6,60,000 అండి. ఫైనాన్స్ కూడా ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా ఉంది వెహికల్, చాలా బాగుంది. మన వెహికల్ చూసుకోవచ్చు. ఫోర్డ్ ఫియస్టా వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011 అండి. 2012లో రిజిస్ట్రేషన్ అండి. Diesel vehicle. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,40,000 అండి. 1,40,000, 2011 అండి. మన వెహికల్ చూసుకోవచ్చు. హోండా అమేజ్ అండి. ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్ ఇది. Tyre seal tyre, front seal tyre ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఒక 30% ఉంటాయి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 అండి. డీజిల్ వెహికల్. వెహికల్ చాలా బాగుంది. నేను ఆల్రెడీ ట్రయల్ చేసిన వెహికల్ కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,65,000 మాత్రమే అండి. చాలా బాగుంది వెహికల్, డీజిల్ వెహికల్ అది. వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది దానికి. మన వెహికల్ చూసుకోవచ్చండి. షెవర్లెట్ బీట్ అండి, diesel vehicle, black colour rate అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి 1,45,000 అండి రేటు. చాలా బాగుంది వెహికల్.
మన వెహికల్ చూసుకోవచ్చు, Hyundai i20 అండి, Asta variant vehicle. Extra alloy wheels ఉంటాయి వెహికల్ కి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 అండి. జస్ట్ ఒక 1 లాక్ తిరిగింది వెహికల్, జస్ట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 2,85,000 మాత్రమే అండి. డీజిల్ వెహికల్, 2,85,000 రేటు, 2012 మోడల్ వెహికల్ అండి.
మన వెహికల్ చూసుకోవచ్చు.
i20 Ford Figo అండి, టైటానియం వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2010 అండి. 2011లో రిజిస్టర్ ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగిందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,25,000 మాత్రమే. చాలా బాగుంది వెహికల్, ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ ఇది. ఫోర్డ్ ఫిగో టైటానియం అండి, డీజిల్ వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, 2021 VXI variant vehicle, petrol version vehicle అండి. 2021 2022లో రిజిస్టర్ అయిందండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 40,000, 40,000 అండి. షోరూమ్ track ఉంది వెహికల్ కి, జస్ట్ 40,000 తిరిగింది వెహికల్.
Showroom track,
ఈ vehicle rate వచ్చేసి కేవలం 6,70,000 మాత్రమే అండి.
2 air bag,
చాలా బాగుంది వెహికల్, ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్.
2 air bag,
మన వెహికల్ చూసుకోవచ్చు, ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అండి, టైటానియం వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2017 అండి. వెహికల్ అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 96,000 తిరిగింది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 5,70,000 మాత్రమే అండి. చాలా బాగుంటుంది వెహికల్ ఇది, జస్ట్ 90,000 తిరిగింది వెహికల్, చాలా బాగుంది. మన వెహికల్ చూసుకోవచ్చు, XUV 300 అండి, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీనికి. ఈ vehicle petrol version vehicle with sun roof ఉంటుంది వెహికల్ కి, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2019 అండి, 2020లో రిజిస్ట్రేషన్ అయింది.
20
ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 7,20,000 మాత్రమే అండి, 7,20,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు, Hyundai Verna అండి, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013 అండి, జస్ట్ 1 లాక్ తిరిగింది వెహికల్ ఇది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,80,000 మాత్రమే అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
Fluid 1.6,
మన వెహికల్ చూసుకోవచ్చు అండి, రెనాల్ట్ డస్టర్ అండి, RXZ top end variant vehicle, 2 air bags వస్తాయి, ప్లస్ అలాయ్ వీల్స్ ఉంటాయి వెహికల్ కి. డీజిల్ వెహికల్ అండి, 110 PS variant vehicle.
110 PS.
ఈ వెహికల్ రీడింగ్ వచ్చి 1 లాక్ తిరిగింది జస్ట్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 3,65,000 మాత్రమే అండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, 3 లక్షలు లోన్ చేస్తాం దానికి. మన వెహికల్ చూసుకోవచ్చు, హోండా సిటీ అండి, ZX variant vehicle, petrol version vehicle అండి. వెహికల్ ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్, చాలా బాగుంది. జస్ట్ 62,000 తిరిగింది వెహికల్ ఇది. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2007 అండి, 2028 వరకు పేపర్ వాలిడ్ ఉంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,90,000 అండి.
మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ అండి, VDI variant vehicle, automatic అండి, ఆటోమేటిక్ డీజిల్ వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 అండి. జస్ట్ ఒక 75,000 తిరిగింది వెహికల్, షోరూమ్ ట్యాగ్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 4,70,000 మాత్రమే అండి. సరే, 5,70,000, సారీ, 5,70,000 మాత్రమే. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. కార్ మేళాలో ఉన్న వెహికల్స్ మనం చూపించాను. ఇంకా సాయంత్రం వరకు చాలా వెహికల్స్ రాబోతున్నాయండి. ఆ వెహికల్స్ అన్ని పోస్ట్ చేయలేము కాబట్టి మీరు డైరెక్ట్ రావచ్చు ఆఫీస్ కాడికి, డైరెక్ట్ వెహికల్స్ చూసుకోవచ్చు ఆఫీస్ దగ్గర. ఇంకా చాలా వెహికల్స్ రాబోతున్నాయండి. దాదాపు ఇప్పుడు 100 వెహికల్స్ ఉన్నాయి. ఇంకా దాదాపు ఇంకా 50-60 వెహికల్స్ ఇంకా రాబోతున్నాయి మన ఆఫీస్ కి. మీరు రేపు జరగబోయే ఆదివారం కార్ మేళాలో ప్రతి ఒక్కరు రావాల్సిందే అండి. వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేసుకొని మీకు వెహికల్ నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. ఒకసారి వచ్చి విజిట్ చేయండి వెహికల్. రేట్ల పరంగా మీరు చూసుకోవచ్చు. బయట పరంగా చూస్తే రేట్లు మన చాలా చాలా తక్కువ రేట్లు ఉంటాయి మన దగ్గర. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ దగ్గర ఘట్కేసర్ వెళ్ళే రూట్ లో పిల్లర్ నెంబర్ 56 దగ్గర లెఫ్ట్ తీసుకోండి. డైరెక్ట్ ఎటెండ్ రండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. ఇంకా ఆ విధంగా కాకుండా కూడా బోడుప్పల్ కమాన్ లోకి వస్తే కేశవనగర్ కాలనీ కమాన్ ఉంటుందండి. ఆ కమాన్ లోపల రండి, డైరెక్ట్ మీకు మన ఆఫీస్ కనిపిస్తుంది, ఆఫీస్ లోపల రావచ్చు. ఇంకా ఆ విధంగా కాకుండా కూడా మీరు గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు. Markandeya Car Bazar కొడితే లొకేషన్ రావచ్చండి. ఇక లేదంటే కూడా లింక్ లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి మీరు వాట్సాప్ లో ఆయన పెట్టండి, డైరెక్ట్ మీకు లొకేషన్ షేర్ చేస్తానండి. ఎవరిని కూడా అడగడం అవసరం లేదు.
మీరు ఇంకెవరైనా వెహికల్స్ అమ్మదలుచుకున్నా, కొనుగోలు చేయదలుచుకున్న ఇక్కడికైతే రావచ్చు అండి. ఎవరైనా అమ్మాలనుకున్న పార్క్ అండ్ సేల్ పెట్టేస్తామండి. ఎటువంటి దాంట్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచి ప్రైస్ అయితే వస్తుంది అనమాట. అండ్ వెహికల్ కూడా వెంటనే అయితే సేల్ అయితే అయిపోతుంది అనమాట. ఎవరైనా అర్జెంట్ సేల్ ఉన్నా కూడా ఇక్కడికి రావచ్చండి. వెహికల్ అయితే నీట్ గా ఇన్స్పెక్షన్ చేసి తీసుకుంటామండి. మళ్ళీ అడ్డగోలు బండ్లు తీసుకోమండి. నీట్ గా ఉన్న బండి అయితే తీసుకుంటాం అనమాట. నాన్ యాక్సిడెంట్ జెన్యున్ ఉన్న వెహికల్ అయితే తీసుకుంటామండి. వెహికల్ ఇన్స్పెక్ట్ చేసేది కూడా మేమే అండి. అన్ననే పర్సనల్ ఇన్స్పెక్ట్ చేస్తారు అనమాట. వెహికల్ కూడా చాలా చాలా చూస్తారు అన్న కూడా, ఒక్కటి కాదండి. వెహికల్ అను అణువు చెక్ చేసిన తర్వాత వెహికల్ తీసుకోవడం అయితే జరుగుతుందండి.
మేము వెహికల్ ప్రతి ఒక్కటి చెక్ చేస్తామండి. చెక్ చేసిన తర్వాత కూడా మన ఆఫీస్లో పెడతాము. బాగాలేని వెహికల్స్ మేము అమ్మమండి. మా దగ్గర మాకు అలవాట్లు ఫస్ట్ నుంచి మాకు అలవాట్లు లేవు, ఇప్పుడు మాకు అవసరం లేదు, అంత అమ్మాల్సిన అవసరం లేదు. ఇంకొక 2 వెహికల్స్ తక్కువ అమ్ముతామో తప్ప కానీ మేమైతే పర్ఫెక్ట్ వెహికల్స్ అమ్మాలనే ఉద్దేశంతో మేము ఈ కార్ మేళా నిర్వహిస్తున్నాము. పర్ఫెక్ట్ వర్క్ చేయాలనే ఫీల్డ్ లోనే మేము వర్క్ లో ఉన్నామండి. మేము దాదాపు కూడా మీరు వెహికల్ అమ్మాలనుకుంటే కూడా మా దగ్గర పెట్టండి, మేము అమ్ముతాము. మీకు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి.
ఒకసారి
మీకు ఎక్కడ డౌట్ వన్ అవసరం లేదు. మీకు చూసుకోవచ్చు, కాంపౌండ్ వాళ్ళు అంత హైట్ లో ఉంది, గేట్ కూడా ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఇంకా వర్క్ నడుస్తుందండి, కొంచెం పెండింగ్ లో ఉంది వర్క్ కూడా.
వెహికల్స్ అనేది సీసీటీవీ సర్వేలెన్స్ అయితే ఉంటాయండి. చుట్టూ అయితే సీసీటీవీస్ ఉన్నాయన్నమాట మనవి.
చూసుకోవచ్చు అండి, చాలా బాగుంది ఆఫీస్ చాలా బాగుంటది. మీరు వచ్చి డైరెక్ట్ మీరు ఆఫీస్లో కలవచ్చు, మమ్మల్ని కలిసి కూడా వెహికల్ మాకు ఇవ్వచ్చు అండి. ఒకవేళ వెహికల్ మీ దగ్గర ఉంటే కూడా మీకు మాకు కాల్ చేయండి. డైరెక్ట్ మా పర్సనల్ మా డ్రైవర్లను పంపిస్తా, డైరెక్ట్ వెహికల్ ఆల్రెడీ ఇన్స్పెక్ట్ చేస్తారు, చేసి వెహికల్ ఇస్తారండి. Okay, thank you. నా కార్ మీద రావాలంటే మాకు కాల్ చేయండి, డైరెక్ట్ వచ్చేసేయండి డైరెక్ట్గా.
దయచేసి వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఉంటుంది, దాన్ని అయితే కొట్టేయండి అనమాట. మన వీడియోస్ డైరెక్ట్ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. Thank you అండి.